అందరికీ నమస్కారం పోసాని కృష్ణ మురళి అరెస్ట్ ఈ పెద్ద మనిషి అరెస్ట్ అయిన దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు గాని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు గాని ఓ తెగ గుండెలు బాధేసుకుంటున్నారు అన్యాయం జరిగిపోయింది కుట్ర జరిగిపోయింది పాపం పెద్ద ఆయన మంచివాడు సామాజిక స్పృహం ఉన్నవాడు సమాజంలో మంచి పేరున్నవాడు పోసాని కృష్ణ మురళిని కావాల్సిన అరెస్ట్ చేశారు ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ఇందులో ఒక పెద్ద కుట్ర ఉంది అరవై మూడు సంవత్సరాల వయసున్న వ్యక్తిని ఈ విధంగా అరెస్ట్ చేయడం ఏంటి అంత దూరం నుంచి ట్రావెల్ చేయడం ఏంటి ఆయన ఆరోగ్యం బాగలేదు అసలు ఏం చేశాడు ఏం తప్పు చేశాడు పోసాని సమాజంలో ఎంత మంచి పేరుందో మీకు తెలుసా ఏదైనా సరే పాలసీపరంగా మాట్లాడతాడు ఎప్పుడు కూడా పరిధి దాటి మాట్లాడలేదు ఈ మాటలు ఈ శుద్ధ పోస మాటలన్నీ కూడా ఎవరు చెప్తున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు ఈరోజు పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసాని కృష్ణ మురళి గారి భార్య గారికి ఫోన్ చేసి మీరు అధైర్యపడొద్దు ఇది కుట్రతో కూడిన అరెస్ట్ అందరూ ఉన్నారు అందరితోటి మాట్లాడాను ఈ నాలుగు సంవత్సరాలే ఇంకా ఉంది పరిపాలన మీరేమి అధైర్యపడొద్దు నేను అన్నయ్యతో కూడా మాట్లాడతాను అని చెప్తున్నాడు అసలు ఈరోజు కోసాని కృష్ణ మురళీకి అరెస్ట్ కారణం ఎవరండి ఈరోజు కూటమి ప్రభుత్వం లేకుంటే పోసారి కృష్ణమురళి మీద రెడ్ బుక్ రాజ్యాంగమో లేకుంటే పోసారి కృష్ణమురళి మురళి మీద అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక కుట్ర పన్నారనటమో ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు ఈరోజు పోసారి కృష్ణ మురళి అరెస్ట్కి ముఖ్య కారకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎస్ కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లనే ఈరోజు ఈ పోసాని కృష్ణ అరెస్ట్ అయ్యాడు బికాస్ ఆఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆనందం చుట్టడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న సైకో లక్షణాలన్నింటినీ కూడా పోసారి కృష్ణ అలవర్చుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేసేదానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచిని పేరు తెప్పించుకునే దానికి నోటికి ఎంత వస్తే అంత అడ్డోగోలమైన భాష మాట్లాడతాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానిక మొత్తానికి తెలుసు పోసాని కృష్ణ ఎంత అద్భుతంగా మాట్లాడతాడో తెలుగులో బూతులు ఎంత అద్భుతంగా మాట్లాడగలడో అన్న విషయం మొట్టమొదటి రోజే పోసారి కృష్ణమురళి మీడియా ముందుకు వచ్చి అమ్మ ఆలీ బూతులు మాట్లాడుతున్న రోజే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎడంకాలు చెప్పి చిట్టి స్పృహలో ఉండి మాట్లాడుతున్నావు లేకుండా మాట్లాడుతున్నావు మన ఒక రాజకీయ పార్టీ నడిపిస్తున్నాం బ్రోకర్ పంపగా మనం నడిపించేది రాజకీయాలంటే వెలువలతో కురిసిన రాజకీయాలు చేయాలా ఇలాంటి పనికి మన మాటలు మాట్లాడకూడదు పోసాన కృష్ణ గారు మీరు పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు బాధ్యతగా మాట్లాడాలా ఇంకో నలుగురికి మంచం చెప్పాలా అంతేగాని మీరు ఈ విధంగా బూతులు మాట్లాడటం ఏంటండి మన గురించి కానీ మన పార్టీ గురించి కానీ ప్రజలు ఏమనుకుంటారండి ఈ సమాజం ఏమనుకుంటుందని మన కుటుంబ సభ్యులు ఏమనుకుంటారండి అని చెప్పేసి గడ్డి పెట్టాల్సింది పోయి గడ్డి పెట్టాల్సింది పోయి గడ్డి పెట్టకుండా మొదటి రోజు మాట్లాడిన రోజు హెచ్చరించకుండా దాన్ని కట్ చేయకుండా దాన్ని కంట్రోల్ చేయకుండా ఒక పిచ్చి కుక్క మాదిరి పోసాని కృష్ణమూర్లిని మీడియా ముందుకు వదిలి ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని ఇతర నాయకులందరినీ కూడా ఇష్టానుసరమైన భాష నిజంగా ప్రజలు అసహించుకునే భాష ఎవరు కూడా మాట్లాడని ఆ విధంగా భాష నిజంగా తల్లి కడుపులో నుంచి బయటకు వచ్చిన వాడు ఎవడు కూడా అటువంటి భాష అటువంటి భాష మాట్లాడాలంటే సిగ్గుదోడు తలదించుకుంటాడు ఈ పోసాని కృష్ణ మురళికి జన్మనించినందుకు వాళ్ళ కన్న తల్లి ఎన్నిసార్లు కన్నీరు పెట్టి ఉంటుంది ఇటువంటి పనికిమాలను అడుగు దౌర్భాగ్యుడికి జన్మనిచ్చారా ఈడి వల్ల ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎంతమంది నన్ను తిట్టుకుంటున్నారని చెప్పేసి ఆ తల్లి ఎంత ఆవేదన గురైంది దీనికి కారణం వైఎస్ జగన్ కాదా ఈరోజు వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులందరూ కూడా మీడియాల ముందుకు వచ్చి కుట్ర జరిగిపోయింది ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ఎక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం అసలేంటి రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఈరోజు పోసారి కృష్ణమూర్తి ఎందుకు అరెస్ట్ చేశారండి ఈ రాష్ట్రం కోసం ఏమైనా పోరాడా ప్రజల సమస్యల కోసం ఏమైనా పోరాడా ప్రజల కోసం పోరాడుతుంటే ప్రజల కోసం గలాన్ని వింపు ప్రజల కోసం అడుగులు ముందుకు వేస్తుంటే పోసాని కృష్ణమూరిని అడ్డుకొని అరెస్ట్ చేసి తీసుకొచ్చారా వాడు మాట్లాడిన భాష ఏంటి ఆ భాష మీకు ఎవరికి వినపడలేదా ఈరోజు మీ ఇంట్లో మీ అందరిని మీ కుటుంబ సభ్యులందరినీ ఈ రోజు ఎవరైతే వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు వచ్చి పోసాని కృష్ణమూర్లికి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు మీ అందరి గురించి కూడా అదే విధంగా పోసాని కృష్ణ ఈ విధంగా ఈ విధంగా షర్ట్ అనుకుంటూ కాలర్ పైకేసుకుంటూ మిమ్మల్ని అమ్మ ఆలీ బూతులు మాట్లాడితే షబాస్ బాగా మాట్లాడకపోసారని చెప్పేసి క్లాప్స్ కట్టుకొని భుజాన చేతులు వేసి వాటేసుకుంటారా మీరు వాడిని సిగ్గు సెరవ లేకుండా ఇంకా మీడియాల ముందుకు వచ్చి ఇది అని మాట్లాడుతున్నారు ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అని మాట్లాడుతున్నారు ఒకప్పుడు మీరే అన్నారు అసలు రెడ్ బుక్ లేదు బ్లూ బుక్ లేదు వైట్ బుక్ లేదు బ్లాక్ బుక్ లేదు ఈ తొక్కలో పుస్తకాలకు ఎవరు భయపడతారని మీరు మాట్లాడారు మరి భయపడని మీరు తొక్కలో పుస్తకం అన్న మీరు ఎందుకు ఈ రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మాట్లాడితే రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ పేరు ఉంటేనే కార్జ్ చేస్తున్నారు బుక్ పేరు వింటేనే మీరే మాట్లాడుకుంటున్నారు మీరే పలుకుతున్నారు కనీసం ఎర్ర కలర్ లో మీ కళ్ళకి ఏదైనా కనపడితే చాలు తడిపేసుకుంటున్నారు మీరు తప్పులు చేయడం ఎందుకు భయపడటం ఎందుకు తడిపేసుకోవటం ఎందుకు మాస్టారు తప్పుడు పనులు చేయడం ఎందుకు తప్పుడు మాటలు మాట్లాడటం ఎందుకు ఈశ్వరుడు నోరిచ్చాడు కదని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడతారా మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించుకోరా మీరంతా ఏం జగన్మోహన్ రెడ్డి గారు సిక్కు సిగ్గుశి ఉండద్దా ఆ రోజు మీ నాయకులు ఇష్టాను సరిగా పేలిపోతుంటే ఒక గౌరవ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నువ్వు చెప్పు తీసుకొట్టకుండా ఎంజాయ్ చేశావు సరదా పడ్డావు పైసాచక ఆనందాన్ని వ్యక్తపరిచావు చంద్రబాబు నాయుడు కంట నీరు పెట్టాడు పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పడుకున్నాడు నారా లోకేష్ హేళనకు గురయ్యాడు వీళ్ళందరినీ మేము అవమానిస్తున్నాం ఇది కదా నాకు కావాల్సింది అన్నట్లుగా ఒక పైసాచిక పరిపాలన చేశావు నువ్వు నీ పైసాచిక వారికి బలవుతున్నారు అవుతున్నారు ఇల్లంతా ఇది వాస్తవం కాదా ఏం జగన్మోహన్ రెడ్డి ఇది వాస్తవం కాదా ఈ రోజు వైఎస్ఆర్ సిపి పార్టీలో ప్రతి ఒక్క నాయకుడు అరెస్ట్ అవుతున్నట్టు దానికి ముఖ్య ఉద్దేశం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఎందుకంటే అతను చేసే అవినీతిలో వీళ్ళకి వాటా ఉంది అతను మాట్లాడించిన బూతుల్లో వీళ్ళకి వాటా ఉంది అతను చేసిన పైశాచిక పరిపాలనలో వీళ్ళకి వాటా ఉంది అతను చేసిన దాష్టికాలు వీళ్ళకి వాటా ఉంది కాబట్టి వైసీపీలో చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి నాయకుడి దాకా ఎవరు అరెస్ట్ అయినా సరే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దానికి రెడ్ బుక్ రాజ్యాంగానికి దానికి రెడ్ బుక్ సంబంధం లేదు అసలు రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటో మీరు మాట్లాడేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఈ తొమ్మిది నెలల పరిపాలన ఏకైక రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఎక్కడా దాడులు లేవు అక్రమస్తులు లేవు అర్ధరాత్రులు తలుపులు బద్దలు కొట్టడాలు లేవు కిడ్నాప్లు లేవు దొమ్మిల్ లేవు మానభంగా లేవు రేపు లేవు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రైతాంగం ధర్నాలు చేసింది లేవు రాష్ట్రం కోసం రాజధాని కోసం పోరాటాలు లేవు తొమ్మిది నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉంది ప్రజలు ప్రశాంతంగా బ్రతుకుతున్నారు ఈ రోజు వల్ల వంశీ అరెస్ట్ చేసిన బోరుగొడ్డ అని అరెస్ట్ చేసిన నందిగం సురేష్ అరెస్ట్ చేసిన ఈ మెంటల్ పోసాని కృష్ణపూర్ని అరెస్ట్ చేసినా సరే ప్రజలు ఎవరు బయటకు వచ్చి మాట్లాడట్లేదు ఎవరు కూడా ధర్నాలు చేయట్లేదు ఎవరు కూడా ఇది తప్పని మాట్లాడలేదు కేవలం వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు శ్రేణులు తప్ప ఎందుకు ప్రజలు స్పందించట్లేదు అంటే ఎందుకు ప్రజలు అంటే వీళ్ళు వెదవలన్న సంగతే ప్రజలకు తెలుసు గతంలో వీళ్ళు ఏ విధంగా రెచ్చిపోయారంగతే ప్రజలకు తెలుసు ఎంత క్రూరమైన భాష మాట్లాడాలో ప్రజలందరికీ తెలుసు ఎంత క్రూరంగా ప్రవర్తించాలో ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఈ రోజు ప్రజల్లో ఎవరికి కూడా సానుభూతి లేదు ఇక మీడియా ముందు ఇది కుట్రా ఇది కుట్రా ఇది కుట్రా అంటే దేనికి కుట్రా అతను మాట్లాడిన భాష పరమాండమైన భాషన పద్ధతమైన భాషన మీ ఇంట్లో మీ ఆడవాళ్ళని అదే విధంగా మాట్లాడితే మీ గురించి ఏదే విధంగా మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా ఏం జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పామను మౌనంగా కూర్చుంటావా మాట్లాడితే బెంగళూరు నుంచి రావటం జైళ్ళకు రావటం పరామర్శించడం వస్తున్నా జగన్ టూ పాయింట్ వూపిస్తున్నా ఎవడికి ఓ చూపించవు ముప్పై ముప్పైనే వెనక్కి నెట్టు రాష్ట్రాన్ని మళ్ళీ మన బతుక్కి ఈరోజు పోసారి కృష్ణమూల గురించి ఎవరైతే వైఎస్సార్సీపీ పార్టీ నాయకులు మీరు బాధపడుతున్నారు గుడ్డలు దించుకుంటున్నారు మీడియా ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వం మీద నిందలు వేస్తున్నారు తెలుగుదేశం పార్టీ మీద నిందలు వేస్తున్నారు మీరు అందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాలి సమాజంలో మీ బిడ్డలు మీకు జన్మనిచ్చిన తల్లులు మీతోటి తాలి కట్టించుకున్న ఆళ్ళు అందరూ కూడా మీ ముఖం మీద ఖాండ్రి చూపుతారు గుర్తుపెట్టుకోండి ఇటువంటి ఒక పనికి మీరు సపోర్ట్ చేస్తే శుద్ధమైన భాష మాట్లాడాడు ఆయన ఐదు సంవత్సరాలు అన్న మీలో ఏ ఒక్కడన్నా సరే పోసారి కృష్ణమూర్తి గారు మీరు వయసులో పెద్దవాళ్ళు సమాజంలో మీకు అంటూ ఒక ఉంది చిత్రసీమలో ఉన్నారు మిమ్మల్ని అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి మనం మాట్లాడాల్సిన భాష చాలా పద్ధతిగా మాట్లాడాల పద్ధతి దాటి మాట్లాడకూడదు ఎదుటివాడు తప్పు మాట్లాడితే మనం తప్పుని సరి చేయాలా ఇది తప్పురా నువ్వు మాట్లాడేది ఏం భాష మాట్లాడుతున్నావురా వయసులో పెద్దవాడు చెబుతున్నారా అని చెప్పే విధంగా మీరు ఉండాలి కానీ ఏ రోజుల్లో పోసారి కృష్ణ నోటికి తాళం వేశారా అతను మాట్లాడే భాషని కంట్రోల్ చేశారా ఈరోజు భావ ప్రకటన స్వేచ్ఛనా రాజ్యాంగమా ఈరోజు భావ ప్రకటన స్వేచ్ఛకి భంగం కలుగుతుందంటే పోసారి కృష్ణ మాట్లాడితే తప్పేంటి అని చెప్పేసి పేరు నాని కొడుకు వచ్చి మాట్లాడతాడు పేరుని కిట్టు వాళ్ళ నాయన చేసిన తప్పులకి ఆయన నించుంటే ఎక్కడ ప్రజలు ఇచ్చి ఎక్కడ ఓడ పెడతారని మెయింటే చేసుకొచ్చి కొడుకుని నిద్య పెట్టాడు కొడుకు కూడా అదే పరిస్థితి చదువుకున్నవాడు కదా కిటు కామన్ సెన్స్ లేదా మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు ఈ రోజు బాగుపెట్టడం స్వెచ్ఛ లేదా రాష్ట్రంలో అంటే ఏం మాట్లాడాడు పోసాని కృష్ణ నిన్ను మీ నాయన ఇదే భాష మాట్లాడితే ఒప్పుకుంటావా నువ్వు నీ గురించి మీ నాయన గురించి పేరు నాని గురించి ఇదే భాష పోసాని కృష్ణ మాట్లాడుతూ ఒప్పుకుంటావా సిగ్గు సెలవులు కూడా వచ్చి మాట్లాడుతున్నావు చదువుకున్నావు కదా మీ నాన్న కంటే మీ నాన్న కంటే బుద్ధుండకపోవచ్చు నీకు ఉండాలి కదా మీ నానంటే జగన్మోహన్ రెడ్డి మత్తు రోజు చేయడం నీకైనా ఉండాలి కదా మినిమం కామన్ సెన్స్ సిగ్గు మాటలన్నీ మాట్లాడుతుంటారనే ఇంకా మీరంతా వచ్చి ఈడదో పెద్ద సొంత పూసలాగా ఈడదో పెద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం లేకుంటే దేశం కోసం పోరాడిన పౌరుడులాగా ఈడదో పెద్ద స్వతంత్ర సమరయోధన తప్పు చేసినవని చట్టపరంగా శిక్షిస్తాం అరెస్ట్ చేస్తాం రెడ్ బుక్ రాజ్యాంగం ఆ రాజ్యాంగం ఈ రాజ్యాంగాలు ఏం నడవవు పద్ధతిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్ గారు చెప్పిన రాజ్యాంగం ఏం నడుస్తుంది ఇక్కడ ఈరోజు మీరు మీడియా ముందుకొచ్చి ముసలక నేను గాడిచి ఎదవై ఏడుపు లేడిచినా సరే ప్రజల మేము పరిస్థితుల్లో పెట్టుకుని మిమ్మల్ని అందరూ కూడా ఐదేళ్ళు వెచ్చలు రాజకీయం చేశారా ఐదేళ్లు చెత్త రాజకీయం చేస్తారా ఐదేళ్ళు పెరిగి మళ్ళీ మాటలు మాట్లాడతారా ఈరోజు ఒక్కొక్కటి అరెస్ట్ అవుతుంటే బాధ కుట్ర మాట్లాడుతున్నారు రోడ్ల మీదకి వచ్చి మీ అందరూ అంతరాత్మకంగా తెలిసి మీ మనస్సాక్షి ఈ రోజు మీ పార్టీలో ఉన్న వ్యక్తులందరూ ఈ చెత్త ఈ స్టేప్ అంతా అందరూ ఎందుకు అరెస్ట్ అవుతున్నారో మీ అందరికీ బాగా తెలుసు ఇక సిగ్గు లేకుండా ప్రజలు పిచ్చోళ్ళు చేయడం కోసం మీడియా ముందుకు వచ్చే మాట్లాడుతుంటారు మీరు మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే అప్పుడు తెలవాలాయా ఇటువంటి మీ ఇంటి ఫంక్షన్ కన్నా మిలుస్తారా మీరు అసలు అటు మాట్లాడే భాష చూస్తే సిగ్గు సెరవ లేకుండా వెనకేసి ఇటువంటి వాళ్ళని అట్లా అరెస్ట్ చేయడం కాదు గుర్తుపెట్టుకోండి నటి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తుంటే కొట్టుకుంటూ వస్తే ఇంకొకటి విధంగా భాష మాట్లాడాలంటే భయపడాలి అలా తీసుకురావాలి వాళ్ళందరినీ ఈ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు తెలుసా ఇటువంటి విధవలందరూ అరెస్ట్ అలా కూడా వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు ఇంకా ఇటువంటి చెత్త ఇటువంటి స్క్రాప్ ఎంతమంది అయితే ఉంటారో అంతమందిని కూడా చట్టపరంగా లోపల పడదాన్ని బయటికి రానివ్వకుండా జరిగిందని అది ప్రజలు కోరుకుంటున్న కోరిక ఇదే కక్ష సాధింపు రాజకీయాలు కాదు లేకపోతే కుట్రతోటి చేసే అరెస్టులు కాదు గతంలో వీళ్ళు చేసిన తప్పులకి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నారు దాంట్లో తప్పేమీ లేదు ఇందులో కుట్రలు కూడా ఏమీ లేవు కాబట్టి నెక్స్ట్ మీ పార్టీలో ఎవరు మనం చెప్పాడు కదా జగన్ మా పార్టీలో చంద్రబాబు కంటే లోకేష్ కంటే పవన్ కళ్యాణ్ కంటే అందంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు తట్టుకోలేక మన పార్టీలో అరెస్ట్ చేస్తున్నారు అని ఈరోజు మీ పార్టీలో నెక్స్ట్ అందగాడెవడో మీరే డిసైడ్ అవ్వండి జగన్ మీ అందరికంటే అందగాడేమి కాదు మీ అందరికంటే చివరిలో అతను ఎందుకంటే మీ అందరికంటే లీస్ట్ అందగాడు జగన్ జగన్ కంటే మీరు అందరూ హైలీ అందగాలన్నమాట వెరీ బ్యూటిఫుల్ పీపుల్ మీరంతా కనపడంగానే చాలా అందంగా కనపడుతుంటారు జనానికి కూడా అందుకే మీరు అందం ఎక్కువైంది కాబట్టి అందాన్ని తగ్గించడానికి ఆ అందాన్ని కొంచెం డల్ చేయడానికి అరెస్టులు చేస్తున్నారు మిమ్మల్ని ఆ నెక్స్ట్ అందగానే కూడా సిద్ధంగా ఉండండి మీరు